చంద్రబాబు స్వయంగా చేసుకున్నాడు ఒక పక్క జనాలు క్లియర్గా జగన్మోహన్ రెడ్డి హోదా కోసం ఎంత పోరాడారో చూశారు ఇంకో పక్క చంద్రబాబు గారు ఎంత ఘోరంగా బీజేపీతో అలా ఈ చేతులారా నాశనం చేశాడో చూశారు దేఫ్యూన్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి జిల్లాలో యువబేరి పెట్టి ప్రత్యేక హోదా కోసం చైతన్యం చేశారు వాళ్ళని ఆ ఉద్యమం ఇంకా బ్రతికుంది అంటే జగన్మోహన్ రెడ్డి గారి వల్ల బ్రతుకుంది ఈ యువతంతా అంతా దే ఆర్ అవేర్నెస్ క్రియేట్ అయ్యింది కనుక అందరూ బయటకు వచ్చి దే వాంట్ టు సే దేర్ జడ్జ్మెంట్ మళ్ళీ రాజన్న రాజ్యం రాబోతుంది వన్ సీ నేను ఎక్కువ చెప్తే మళ్ళీ నేను బ్రాక్ ఉంటుంది బట్ ఐఎం బిలీవింగ్ గాడ్ ఫర్ ఇట్ ప్రత్యేక హోదా కోసం ఎంత పోరాడారో చూశారు ఇంకో పక్క చంద్రబాబు గారు ఎంత ఘోరంగా బీజేపీతో అలా అయ్యి చేతులారా నాశనం చేశాడో చూశారు దే ఆర్ టైర్డ్ ఆఫ్ హిమ్ పెద్ద యూత్ కనిపిస్తుంది పాజిటివ్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి జిల్లాలో యువబేరి పెట్టి ప్రత్యేక హోదా కోసం చైతన్యం చేశారు వాళ్ళని ఆ ఉద్యమం ఇంకా బ్రతికుంది అంటే జగన్మోహన్ రెడ్డి గారి వల్ల బ్రతుకుంది ఈ యువత అంతా దే ఆర్ అవేర్నెస్ క్రియేట్ అయ్యింది కనుక అందరూ బయటకు వచ్చి దే వాంట్ టు సే దేర్ జడ్జ్మెంట్ మళ్ళీ రాజన్న రాజ్యం రాబోతుంది వన్ ఫార్టీ ఐ థింకింగ్ ఐఎమ్ సీ నేను ఎక్కువ చెప్తే మళ్ళీ నేను బ్రాక్ చేసినట్లుంటది బట్ ఐఎం బిలీవింగ్ గాడ్ ఫర్ ఇట్